Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. నేనైతే షార్ట్ వీడియోలు తీస్తున్నాను. ముగ్గులు నా నేను వేసే ముగ్గులు అన్ని షార్ట్ వీడియోలు అన్నీ పెడుతున్నాను. అందుకే లాంగ్ వీడియో పెట్టడం లేదు. ప్లీజ్. నేను వీడియో లాంగ్ వీడియో ఎందుకు పెట్టడం లేదంటే, నేను చెప్ చెప్పినా కదా, నేను ముగ్గులు వీడియోలు పెడుతున్నాను, షార్ట్ వీడియోలు పెడుతున్నానని. ఎందుకు ముగ్గులు వీడియోలు పెడుతున్నానంటే, నేను ఓకే ఫస్ట్లో ముగ్గులు పెడుతుంటే మీరు కాదేమో వేసేది, ఓకే అట్లా వేసి పెడుతున్నారేమో అని చెప్పినారనమాట. నేను వండుకొని నేనే వేసేది రియల్గా మీకు కనపడిచ్చి పెట్టాలా అని నేను అట్లా నేనే ముగ్గు వేసే వీడియో పెట్టినాను అనమాట. మహి చూడండి ఎక్కిరిస్తున్నాడు. స్కూల్ పోయి వచ్చిన స్కూల్కి పోయి వచ్చినాడు, మధ్యాహ్నం అన్నం తినేకి వచ్చినాడు. నేనే పోయి పిలుచుకొచ్చినాను, అన్నం తిన్నాడు. మళ్ళీ రిటర్న్ స్కూల్కి ఇడిసి రావాలా. కొంచెం యూకేజీ ఫస్ట్ స్టాండర్డ్ వరకు నేను అట్లా పిలుచుకురావాలనుకున్నా. ఇప్పుడైతే ఎల్కేజీనే, ఫస్ట్ స్టాండర్డ్కి అట్లా అలవాటు అయిపోతుంది, క్యారీర్ అప్పుడు కట్టియచ్చు స్కూల్కి అని ఇంకా నేను ఇంటికి పిలుచుకొని వచ్చి తినిపించి మళ్ళీ పోయి వస్తున్నాను. అందుకనే నేను లాంగ్ వీడియో అయితే ఎక్కువ పెట్టడం లేదు, షార్ట్ వీడియోలు పెడుతున్నాను. అవి సాంగ్ సెట్ చేసి పెడుతున్నాను అనమాట సాంగ్కి, అది ముగ్గుకి. మొత్తానికైతే నేనే ముగ్గులు వేస్తున్నాను. ఇంకోటైతే లాంగ్ వీడియోలు అయితే తక్కువ చేసినాను, షార్ట్ వీడియోలు అయితే ఎక్కువ చేసినాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోలకి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks. ఆరు అవుతుంది, కరెంటు పోతుంది, ముందుకే తీయాల.
అండి అమ్మ అమ్మ వచ్చమ్మా. ఆ వచ్చా కట్టేసారమ్మా. ఓ అదే నిండి చూడు. అమ్మా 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 ఎటునా అమ్మా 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 షాపింగ్ షాపింగ్ తనక్క నువ్వు షాపింగ్ ఇరా రాగడా ఇరా ఇరా పట్టణ నీ కా రాత్రి నీ కాలు కనిపిస్తుంది రా నాకు ఫోటోలో.
ఈ మధ్య నేను ముగ్గులు ఒకటి చూపిస్తున్నాను చూడండి, నేను వేసిన ముగ్గులు.